రామలక్ష్మి చాలా బాగా గేమ్ ఆడుతూ ఉంటుంది. ఇక అస్మిత మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదే విన్ అవ్వేటట్టు ఉంది, ఎలాగైనా నేనే విన్ కావాలి, ఆ శౌర్య సార్ నా మెడలో తాళి కట్టాలి అని ఈ విధంగా అస్మిత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఆడుతూ ఉంటుంటే నేను ఎలాగైనా దెబ్బకాన్ని నేను కొట్టాలి, అప్పుడు అది ఎలా ఆడుతుందో నేను కూడా చూస్తాను అని అస్మిత మనసులో అనుకొని ఇక గేమ్ ఆడుతూ ఉంటుంటే రామలక్ష్మి కాలు దగ్గర కొడుతూ ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి స్పృహ తప్పిపోయి కింద పడుతూ ఉంటుంది. వెంటనే శౌర్య సార్ రామలక్ష్మి దగ్గరికి వచ్చి రామ రామ లేవ్ లేవ్ అని ఈ విధంగా శౌర్య పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆద్య వచ్చి ఆ దేవుడు కూడా కాపాడలేడు సార్ అని ఈ విధంగా ఆద్య చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే అస్మిత వచ్చి ఇక ఎలానో ఓడిపోతారు, ఇక శౌర్య సార్ నా మెడలో తాళి కడితే మేమిద్దరం వెళ్ళిపోతాం అని ఈ విధంగా అస్మిత చెప్తూ ఉంటుంది. అలా చేస్తే చచ్చినట్టే లెక్క, అయినా నా బిడ్డ తన భర్త కోసమైనా గెలుస్తుంది. రామా లే రామా, నీ భర్తను కాపాడుకో. అయినా రామలక్ష్మి నా రక్తం ఆడుతుంది, ఈ గేములో ఓటమిని సాధిస్తుంది. రామా లే రామా లే అని రఘురాం పిలుస్తూ ఉంటాడు. అప్పుడే రామలక్ష్మి స్పృహలోకి వచ్చి లేస్తూ ఉంటుంది. ఇక అస్మిత మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి లే అనుడితోటి లేసిందేంటి, ఇప్పుడు ఇది ఆడుతుందా గేమ్ అని మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది అస్మితకు. రామలక్ష్మి నువ్వు కొద్దిసేపు రెస్ట్ తీసుకో, నీ బదులు ఎవరైనా ఆడతారు అని ఈ విధంగా చెప్పగానే లేదు నేనే ఆడాలి, నా భర్తను నేనే గెలిపించాలి అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి లేచి మళ్ళీ గేమ్ స్టార్ట్ చేస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ అస్మిత ఆ కాల్ దగ్గరనే కొడుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అది గమనించి చూసి కొడుతుంటే తప్పించుకొని ఉంటుంది. ఇదేంటి ఇలా ఆడుతుందేంటి, ఇప్పుడు ఇది విన్ అవుతుందా, ఇప్పుడు శౌర్య సార్ నా మెడలో తాళి కట్టడా అని ఈ విధంగా అస్మిత మనసులో అనుకొని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి మాత్రం చాలా బాగా గేమ్ ఆడుతూ ఉంటుంది. ఫైనల్గా రామలక్ష్మి ఈ గేమ్లో విన్ అవుతూ ఉంటుంది. ఇక అస్మిత మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాక నిల్చొని ఉంటుంది. ఇక వెంటనే రామలక్ష్మి అస్మిత దగ్గరికి వెళ్ళి, ఏంటి ముందే ఈ గేమ్లో ఆడముందుకే విన్ అవుతాను, తాళి కట్టాలి అని మాట్లాడినావు కదా, ఇప్పుడేంటి మౌనంగా ఉన్నావేంటి అని ఈ విధంగా రామలక్ష్మి అడుగుతూ ఉంటుంటే అస్మిత మాత్రం మౌనంగా నిల్చొని ఉంటుంది. ఏంటి మౌనంగా ఉన్నావేంటి, ఏదోటి మాట్లాడు అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంటే, నేను ఇప్పుడు కాదు తర్వాతకి చూసుకుంటాను అని చెప్పి వెంటనే అస్మిత వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు రఘురామ్, ఆద్య, శౌర్య చాలా సంతోషంగా ఉంటారు. ఇక వెంటనే రామలక్ష్మి శౌర్య సార్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ఉంటుంది. మరోవైపు అస్మిత చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, ఆ కాలికి దెబ్బ తాకినా కూడా ఆడింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఈ ఒక్క హడ్డుతోటైనా నేను శౌర్య సార్ని పెళ్లి చేసుకుంటా అని అనుకున్నాను, ఈ కల కూడా నిరాశ అయిపోయింది అని చాలా అస్మిత చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ ఒక్క ఛాన్స్ కూడా మిస్ అయిపోయింది, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి, ఎలా అయితే శౌర్య సార్ నా దగ్గరికి వస్తాడో అని అస్మిత ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి అని అస్మిత ఏడుస్తూ ఉంటుంది. పక్కన ఉన్న గ్లాస్ని విసిరి కొడుతూ ఉంటుంది. నేను చచ్చిపోతాను అని గ్లాస్ తీసుకొని చేయి మీద కోసుకుంటూ ఉంటుంటే అప్పుడే వాళ్ళ మామ్ వచ్చి, బేబీ ఏం చేస్తున్నావు? లేదమ్మా నేను చచ్చిపోతాను అని ఈ విధంగా అస్మిత చెప్తూ ఉంటుంది. మరోవైపు రామలక్ష్మి చాలా హ్యాపీగా ఉంటుంది. రఘురామ్ రామలక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక వెంటనే రామలక్ష్మి రఘురామ్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ఉంటుంది. నానా, ఈ గేమ్లో విన్ అవ్వని నానా అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు గెలుస్తావని నాకు ముందు తెలుసమ్మా అని ఈ విధంగా రఘురామ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి స్పృహ తప్పి కింద పడుతూ ఉంటుంది. రామ రామ అని ఈ విధంగా శౌర్య పిలుస్తూ ఉంటాడు. ఇక వెంటనే అంబులెన్స్లో రామలక్ష్మిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇప్పుడు రామలక్ష్మికి ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.